కన్యరాశి. కన్యరాశి వారికి 2025 సగటు ఫలితాలను లేదా సగటు ఫలితాలను అందించవచ్చు. మరోవైపు శని సంచార విషయానికి వస్తే సంవత్సరం ప్రారంభం నుండి మార్చి నెల వరకు విషయాలు బాగా జరుగుతున్నట్లు కనిపిస్తాయి. తరువాత శని యొక్క సంచారము అప్పుడప్పుడు సగటు ఫలితాలను అందించగలదు. బృహస్పతి యొక్క సంచారము మే మధ్యలో అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. ఆ తర్వాత అది అస్థిరమైన ఫలితాలను ఇవ్వవచ్చు. వీటన్నింటి యొక్క ప్రయోజనం ఏమిటంటే మీ మొదటి మరియు సప్తమ గృహాల నుండి రాహుకేతువుల ప్రభావం మే తర్వాత నిలిచిపోతుంది. దీంతో వ్యాపారాలకు ఇక ఇబ్బందులు తప్పవు. వైవాహిక ఆందోళనలకు కూడా అనుకూలత విస్తరిస్తుంది. వివాహానికి ఎలాంటి అడ్డంకులు ఉండవు. ఆరోగ్యంలో కూడా తులనాత్మక మెరుగుదల చూడవచ్చు. వృత్తిపరమైన విద్యను అభ్యసిస్తున్న విద్యార్థులు అనుకూలమైన గ్రేడ్లను పొందే అవకాశాలను కూడా కలిగి ఉన్నారు. ఈ పద్ధతిలో కొన్ని మినహాయింపులతో ఈ సంవత్సరం చాలా వరకు పరిస్థితులు మీకు సానుకూల ఫలితాలను అందిస్తున్నట్లు కనిపిస్తున్నాయని మేము కనుగొన్నాము. పరిహారం: కుంకుమ పువ్వు తిలకాన్ని మీ నుదుటిపై క్రమం తప్పకుండా రాయండి.